పరిశుద్ధ గ్రంథము నుంచి ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం నాలుగో వచనం చదువుకున్నట్టయితే,
నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకున్న యెడల
నీవు దేవునికి మొక్కుబడి చేసుకున్న ఎడల
దానిని చెల్లించుటకు
దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము.
ఆలస్యము చేయకుము. బుద్ధిహీనుల యందు
బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టము లేదు.
నీవు మొక్కుకొనిన దానిని చెల్లించుము.
నీవు మొక్కుకొని దాన్ని చెల్లించుము.
నీవు మ్రొక్కుకొనిన చెల్లింపకుండుట కంటే
నీవు మొక్కుకొని చెల్లింపకుండుట కంటే మొక్కుకొనకుండుటయే మేలు.
మ్రొక్కుకొనిన మేలు.
చాలండి ప్రియమైన సహోదరి సహోదరులారా, చూడండి ఈ మాటలు మనం శ్రద్ధగా గమనించినట్లయితే ఏమని చెబుతున్నాడండి? నీవు దేవునికి మొక్కుబడి చేసుకునే యెడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము.
చెయ్యి
చూడండి, చాలా మంది మనుషులు దేవునికి ఏం చేస్తారండి? మొక్కుబడి చెల్లించుకుంటారండి, మొక్కుంటారు. అయ్యా ఇదిగో ఈ వ్యాధి నుంచి నన్ను బాగు చేస్తే ఇదిగో నీ సన్నిధికి ఇస్తానను, అయ్యా ఇది ఈ సమస్య నుంచి నన్ను విడిపిస్తే నీకేదైనా చేస్తానను, లేదంటే అయ్యా ఇదిగో నాకు గర్భఫలాన్ని ఇస్తే నేను నీ సన్నిధికి బహుమతి ఇస్తానని ఏదో ఒకటి చూడండి మొక్కుబడి చేసుకుంటాడు. చాలా మంది చూడండి చేసుకున్న మొక్కుబడిని ఏం చేయరంట? ఏం చేయరండి?
చెల్లించు
చెల్లిస్తారా? వాక్యం ఏం చేస్తుందంటే నీవు దేవునికి మొక్కుబడి చేసుకునే దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకము, బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టము లేదు.
చెయ్యి
చూడండి, మనుషుడు ఏదైనా సమస్య నిమిత్తం కానీ, బాధ నిమిత్తం కానీ, వ్యాధి నిమిత్తం కానీ, ఏదైనా తనకు కావాల్సిన దాని నిమిత్తం దేవునికి ఒక మొక్కుబడి మొక్కుకున్నట్లయితే దాన్ని ఏం చేయాలి? ఏం చేయాలండి? చెల్లించాలి. ప్రియమైన సహోదరి సహోదరులు, చెల్లించబోతే అంట బుద్ధిహీనుల యందు ఆయనకి ఏముండదంట? ఇష్టం ఉండదంట. ఎందుకంటే చూడండి, నీవు మొక్కుకొని దాన్ని చెల్లించుము, నీవు మొక్కుని చెల్లించడం కంటే మొక్కును కొనుట మేలు.
మేలు.
చాలా మంది చూడండి సంవత్సరాల తరబడి కూడా వారి యొక్క మొక్కుల్ని ఏం చేయరండి? తీర్చరు. తీర్చడమే కాకుండా అయ్యా ఇదిగో నాకు ఈ సమస్య ఎందుకు వచ్చింది, నాకు ఈ బాధ ఎందుకు వచ్చింది, నాకు ఈ వ్యాధి ఎందుకు వచ్చింది అని అంటారు. మొక్కుబళ్ళు అయితే దేవుడు స్పష్టంగా చెబుతున్నాడండి, నువ్వు మొక్కుని తీర్చిన కాడికి నువ్వు మొక్కుబడి చేసుకోవడం ఏంటంట వ్యర్థం. కాబట్టి నువ్వు మొక్కుకున్న దాన్ని ఏం చేయాలంట? ఆలస్యము చేయకుండా
చెల్లించు.
తీర్చాలి. ప్రియమైన సహోదరి చూడండి, ఒక భక్తుడు ప్రయాణం వెళ్తున్నాడు అంటే ఏం చేస్తున్నాడు చూడండి. బెర్షెబా నుండి అంట బయలుదేరి హారాను వైపు వెళ్తున్నాడు అంట. వెళ్తా చూడండి, సాయంకాల సమయంలో అంట అతడు చూడండి ఒక చోట చూడండి రాయి తీసుకొని తలగడగా పెట్టుకొని నిద్రపోతున్నాడు అంట. ఈ వ్యక్తి ఎవరు? యాకోబు. ఈ యాకోబు చూడండి ఆ స్థలములో చూడండి రాయిని తలగడగా పెట్టుకొని నిద్రపోతున్నా చూడండి, అతనికి ఒక కల వచ్చిందంట. చూడండి ఏమని వచ్చిందంటే ఒక నిచ్చెన ఉందంట. ఆ నిచ్చెన భూమి మీద నుంచి ఆకాశానికి ఉందంట. ఆ నిచ్చెన మీద నుంచి చూడండి దేవదూతలంట కిందకి పైకి దిగుతా ఎక్కుతా ఉండేయంట. చూడండి ఆ సమయంలో చూడండి యాకోబుతో దేవుడు మాట్లాడుతున్నాడంట, ఇదిగో ఈ స్థలాన్ని నేను నీకు ఏం చేస్తాను ఇస్తానని చెబుతున్నాడు. ఇదిగో తూర్పు తట్టుకు పడమట తట్టుకు చూడండి, అలాగే ఉత్తరము తట్టుకు దక్షిణము తట్టుకు నువ్వు వ్యాపిస్తావని చూడండి దేవుడు ఆ మనిషికి ఏం చేశాడంట? వాగ్దానం చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏమని వాగ్దానం చేశాడంటే, ఇదిగో ఇసుకరేలాగా ఇదిగో నీ సంతానాన్ని, ఇదిగో ఈ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ ప్రదేశంలో నిన్ను ఆశీర్వదిస్తానన్నాడు. చూడండి ఆ మాట చెప్పగానే యాకోబు ఏం చేశాడంటే ఆ స్థలానికి చూడండి ఏం చేశాడంట, తెల్లారు లేచినప్పటినే చూడండి ఆ స్థలం దగ్గర ఆ రాయిని తీసి, ఇది దేవుని యొక్క సన్నిధి, ఈ స్థలంలో దేవుడు నాతో మాట్లాడాడు కాబట్టి ఈ స్థలాన్ని అంతకు ముందు నుంచి చూడండి అది లూజు అనేటువంటి ప్రాంతం అండి. అయితే దాన్ని బేతేలు అనేటువంటి పేరు పెట్టాడండి. ఎందుకంటే దేవుడు యాకోబుతో అక్కడ మాట్లాడాడు కాబట్టి, దేవుని స్వరం అక్కడ వినపడింది కాబట్టి ఇది దేవుని యొక్క మందిరం అని పేరు పెట్టాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, పేరు పెడతమే కాకుండా మళ్ళా ఏమని చేశాడు ఆయన? ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం నుంచి చదువుకున్నట్లయితే,
అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు
అప్పుడు యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడైంది, నేను వెళుతున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల
దేవుడు నాకు తోడై నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై
యెహోవా నాకు దేవుడైయుండును, మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదవంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మొక్కుకొనెను.
మరియు స్తంభముగా నేను నిల ఈ రాయి దేవుని మందిరము మరియు నీవు నాకిచ్చు యావత్తు యావత్తులో పదో పదో వంతు చెల్లించెదనని
ఏం చేశాడండి? నేను ఏమని మొక్కున్నాడండి? నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును, మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదవంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మొక్కున్నాడు. చాలా మంది చూడండి దశమభాగం తీసి దేవుని సన్నిధికి ఇవ్వరండి. చాలా మంది చూడండి, అయ్యా ఇదిగో నీ మందిరాన్ని నేను కట్టిస్తానయ్యా అని మొక్కుంటారు, మందిరాన్ని కట్టిస్తారని. చాలా మంది చూడండి, అయ్యా ఇదిగో దేవుని సన్నిధికి ఇదిగో ఈ కుర్చీలు తీసుకొస్తానయ్యా అంటారు, వాటిని తెచ్చిరండి. ఇదిగో దేవుని సన్నిధికి అదిగో ఈ కానుక ఇస్తానయ్యా అంటారు, ఆ కానుకని ఎవరు? ప్రియమైన సహోదరి సోదరులారా, ఈ యాకోబు కూడా ఏమని మొక్కుకున్నాడంటే ఆ స్థలంలో దేవుని మందిరం కట్టిస్తానన్నాడు. అలాగే చూడండి, దేవునికి పదవంతు తన యావత్తులు ఇస్తానని మొక్కున్నాడు. ప్రియమైన సహోదరి సోదరులారా, ఆ మొక్కుబడి ఏం చేయాలి? చూడండి, దేవుడికి ఇచ్చిన మాట ప్రకారం అంట దేవుడు యాకోబు చూడండి లాబాను యొద్దకు వెళ్ళిన తర్వాత రాహేలు కోసం చూడండి ఎన్ని సంవత్సరాలు కొలువు చేశాడు?
ఏడేడు పద్నాలుగు సంవత్సరాలు.
ఇరవై ఒక్క సంవత్సరాలు కొలువు చేశాడు. ఇరవై ఒక్క సంవత్సరాలు కొలువు చేసిన తర్వాత చూడండి తన కుమారులు కుమార్తెలు సంతానం చూడండి అభివృద్ధి పరచబడిన తర్వాత కూడా ఆ యాకోబు ఏం చేస్తున్నాడంట? చక్కగా అక్కడే సంతోషంగా జీవిస్తున్నాడంట. కనాను దేశాన్ని విడిచిపెడతలేదంట, అక్కడే సుఖంగా జీవిస్తుండే. ఒక దినాన యాకోబు యొక్క కుమార్తె దీనా చూడండి ఆ గ్రామాన్ని ఆ పట్టణాన్ని చూస్తానికి పోయినప్పుడు ఏమైందండి అక్కడ? రాజు యొక్క కుమారుడు ఆ స్త్రీని చూసి చూడండి తనతో పాపము చేశాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, పాపము చేసి చూడండి షెకెము యొక్క కుమారుడు హామోను హామోను చూడండి ఆ దీనాన్ని చూసి తనను పాడు చేసి అక్కడ చూడండి అతనికి నెమ్మది లేకుండా యాకోబుకి చేస్తే చూడండి తన కుమారులు ఆ హామోర్ని ఆ ఉన్నటువంటి పట్టణంలో ఉన్న ప్రజలందరినీ ఏం చేశారండి? సున్నతి పొందిన ప్రతి ఒక్క మనుషుల్ని చంపేశారు. ప్రియమైన సహోదరి సహోదరులు, అప్పుడు ఆ పట్టణంలో ఉన్న ప్రజలందరూ యాకోబుని తన కుమారుల్ని చంపాలని చూశారండి.
నేను ఎన్ని సంవత్సరాలు ఆలస్యం చేశాడంటే దేవుడికి మొక్కున్న దాన్ని ఎన్ని సంవత్సరాలు చేశాడు? ఇరవై ఒక్క సంవత్సరాలు ఆలస్యం చేశాడు. తనకు చూడండి ఆశీర్వాదం వచ్చింది, కుటుంబం అభివృద్ధి పరచబడింది, తనకి సంతానం ఉంది, తన గొర్రెలుండి, పశుపక్షాదులుండి, సంపద ఉంది. కాబట్టి ఇక దేవుడు అతనికి గుర్తొచ్చాడండి? గుర్తు రాలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎప్పుడు దేవుడు గుర్తొచ్చాడు? చూడండి, ఆది కాండం ముప్పై ఐదో అధ్యాయం మొదటి వచనం చదువుకున్నట్లయితే,
దేవుడు యాకోబుతో నీవు లేచి బేతేలునకు అక్కడ
దేవుడు యాకోబుతో నీవు లేచి బేతేలుకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీ కనబడని దేవుడికి అక్కడ బలిపీఠము కట్టుమని చెప్పగా యాకోబు తన ఇంటి వారితోనూ తన ఎదురున్న వారందరితోనూ
నీ నీవు పారిపోయిన యాకోబు తన ఇంటి తన మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి పొమ్ము,
మీ యొద్దనున్న అన్ని దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుద్ధిపరచుకొని మీ వస్త్రములు మార్చుకొని మనము లేచి బేతేలుకు వెళుదము.
నీ
నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చిన నేను వెళ్ళి వెళ్ళిన మార్గమున నాకు తోడైన దేవునికి బలిపీఠం అక్కడ కట్టెదనని చెప్పాను.
మార్గమున నాకు బలిపీఠం చెప్పెను.
ఎప్పుడు కడుతున్నాడండి? యాకోబుకి మరలా శ్రమ వచ్చినప్పుడు అండి. చాలా మంది మొక్కుకున్న దాన్ని చెల్లించుకోరండి. మరలా ఏదైనా శ్రమ వస్తేనే ఆ మొక్కున్నది గుర్తొచ్చింది. ప్రియమైన సహోదరి సహోదరు, ఇక్కడ స్పష్టంగా ఏం చెబుతున్నాడంటే, నేనండి నువ్వు మొక్కుకున్న దాన్ని ఆలస్యము చేయకూడదు. నువ్వేది మొక్కున్నా కానీ ఏం చేయాలంట? అది ముందర దేవుని సన్నిధికి తీసుకురావాలి, దేవునికి అప్పగించాలి. దేవునికి అయ్యా ఇదిగో నేను పలానా ఇది మొక్కున్నానంటే దాన్ని ఏం చేయాలండి? తీర్చాలండి. చాలా మంది మొక్కులు ఎలాగున్నాయంటే, అయ్యా నువ్వు నన్ను ఆశీర్వదించావనుకో నేను ఏమిస్తానని మొక్కున్నారండి? తలనీలాలు ఇస్తాను. ఎందుకని చూడండి, అవి బాగానే మరలా పెరుగుతాయి అని. ఒక కన్ను మొక్కండి, అయ్యా ఇదిగో ఒక కాలు మొక్కండి, మొక్కుంటారా? అది మరలా తిరిగి రాదని మొక్కుతారండి. చాలా మంది మొక్కులు ఎలాగున్నాయి అంటే చూడండి, ఇది ఎత్తాను అది ఎత్తానని మొక్కుంటారు. ప్రియమైన సహోదరి సహోదరు, యాకోబు చూడండి దేవుని సన్నిధిని కట్టిస్తానని మొక్కున్నాడు. ఆ దేవుని సన్నిధిలో చూడండి తనకు వచ్చేటువంటి సంపదని ఇస్తానని మొక్కున్నాడు. ఆ మొక్కున్న ప్రకారంగానే చూడండి శ్రమ రాగానే ఏడకెళ్ళాడంట? బేతేలు. చూడండి, బేతేలుకి వెళ్ళి అక్కడ బలిపీఠం కట్టించి తన దగ్గర ఉన్నటువంటి పశువులు తీసుకొచ్చి అక్కడ వధించాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, అలా నీ మొక్కుబడిని నువ్వేం చేస్తున్నావు? ఆలస్యం చేస్తున్నావా?
ఆలస్యం చేసినట్లయితే నువ్వు అసలు మొక్కుకోకుండా ఉండుట ఏందన్నా మేలు.
మేలా
ప్రియమైన సహోదరి సహోదరులారా, కొంతమంది అయ్యా ఇదిగో నా కుమారుడు పుడితే నేను దేవుని సన్నిధికి ఇస్తానని మొక్కుంటారు. చూడండి, వాడు పెద్ద అయినా కానీ, చూడండి వాడు ఒక ఉద్యోగం చేస్తున్నా కానీ, అతనికి వివాహం అయినా కానీ, తన కుమారులు కుమార్తెలు పుట్టి వారికి వివాహం అయినా కానీ వారిని దేవునికి అప్పగిస్తారా? అప్పగిస్తారండి? అప్పగించరు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక భక్తురాలు ఉన్నారు. ఎవరండి? అన్న. చూడండి, తనకి గర్భఫలం లేదని ఎంతో మంది ఆమెను నిందిస్తున్నా, అవమానిస్తున్నా, హేళన చేస్తున్నా కానీ దేవుని సన్నిధికి వచ్చి తన హృదయాన్ని కుమ్మరించి కన్నీటితో, అయ్యా ఇదిగో నువ్వు నాకు గర్భఫలం ఇచ్చావనుకో, ఆ ఇచ్చినటువంటి దేన్నైనా కానీ నీ సన్నిధికి అర్పిస్తానయ్యా, నాకు కుమారుని దయచేయని ప్రార్థన చేస్తే దేవుడు చూడండి తన మాట ప్రకారం తన కుమారుని ఇస్తే చూడండి, ఆ ఇచ్చిన కుమారుడు పాలు మాన్పించినప్పుడే ఆ కుమారుని తీసుకెళ్లి షిలేహు దేవాలయంలో అప్పగించిందని ఏలీకి అప్పగించయ్యా, ఈ కుమారుని నేను దేవునికి అప్పగిస్తున్నానయ్యా అని మొక్కున్నానయ్యా, ఆ మొక్కుని తీర్చుకున్నానయ్యా తీర్చుకున్నాను. చెయ్యో పసికన్నే పాలు ఇప్పుడే మాన్పించానే, అతను ఎదిగేటప్పుడు అతనికి ఆహారం ఏంది, అతనికి వస్త్రం ఏంది, అతను ఎలా ఉంటాడు, అతనికి ఎవరు తిండి పెడతారు, అతను ఎవరు పెడతారు అని ఆలోచన ఉందా? ఉందండి. ఏమనుకుంది? నాకు కుమారుడు పుడితే అతనే మరి ఇదిగో నాకు ఇచ్చిన గర్భఫలం, ఇది మొదటి గర్భఫలం కదా, మరలా వచ్చిందో రాదో, నాకు మరలా కుమారుడు పుడతాడో పుట్టడో, అసలు నాకు సంతానం ఉండిందో ఉండదో అని ఆలోచించిందా?
దేవుని
ఏం చేసిందండి? దేవుడికి నేను ఇది మొక్కున్నాను, ఆ మొక్కున్న దాన్ని తీరుస్తాను. మనమైతే మా పిల్లోడు ఒక వైద్యుడు అవ్వాలండి, మా పిల్లోడు ఒక ఇంజనీర్ అవ్వాలి, మా పిల్లవాడు ఒక పోలీస్ అవ్వాలండి. ఏదో అప్పుడేదో కష్టాల్లో ఉన్నా కాబట్టి అని మొక్కున్నంత మాత్రాన్ని ఇస్తావా? నా పిల్లోడు సేవ చేస్తే అతనికి ఆహారం లేకపోతే, అతని కష్టంలో ఉంటే మేము ఎలా చూస్తాం? ఆ సేవ అసలు మాకు కష్టంలో ఉన్నప్పుడు మటుకయ్యా నువ్వు నా కుమారుని ఇస్తే నేను దేవునికి ఇస్తానయ్యా, అయ్యా నువ్వు నా కుమార్తెని ఇస్తే నేను దేవునికి ఇస్తానయ్యా అని కన్నీటితో ప్రార్థన చేస్తాను. సరే అని దేవుడు కనికరించి నీకు సంతానాన్ని ఇస్తే మరి నువ్వు దేవునికి అప్పగిస్తున్నావా? అప్పగించు ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి అంట మొక్కుకున్న మొక్కుని చెల్లించాలి. అది ఏ మొక్కుబడైనా చెల్లించాలి, ఆలస్యం చేయకూడదు ప్రియమైన సహోదరి సహోదరులారా. నువ్వు ఎప్పుడైతే దాన్ని ఆలస్యం చేస్తావో, చూడండి, ఆలస్యం చేసినప్పుడు అంటే చూడండి ఆ యాకోబు ఏమైపోయాడు? మరలా శోధనలో పడిపోయాడు.
అప్పుడు మరలా తిరిగి యాకోబు వెళ్ళిపోయి అక్కడ బలిపీఠం కట్టాడు. నీకు ఆ శ్రమ రాకుండా ఉండాలంటే నువ్వేం చేయాలి? ఆ మొక్కుబడి తీర్చాలి, బుద్ధిహీనంగా తిరగకూడదని. చూడండి, ఒక భక్తుడు ఉన్నాడు. ఎవరైనా? యెఫ్తా. ఎవరండి? ఇతను ఒక వేశ్య యొక్క ఎవరంట?
కుమారుడు
కుమారుడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, ఇతను ఎవరండి?
ఎన్నిక లేనివాడు
గిలాదుకి పుట్టినటువంటి కుమారుడు. అయితే చూడండి, ఈ యేసు కుమారుడు కాబట్టి ఆ ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే, ఆ గిలాదు యొక్క ప్రజలు, ఇదిగో నువ్వు మా ఇంటి దగ్గర ఉండొద్దు, నువ్వు మాకు అవసరం లేదు, నువ్వు యేసు యొక్క కుమారుడు, అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపోని అతను అవమానించి హేళన చేసి ఆ ప్రాంతం నుంచి పంపివేశారు.
పంపించేసి
ప్రియమైన సహోదరి సహోదరులు, పంపివేస్తే టోబు అనేటువంటి దేశంలో అల్లరి జనముతో పాటు ఇతను కూడా సంచారం చేస్తూ అక్కడ బ్రతికాడంట. అయితే చూడండి, ఒక దినానంట చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, యెఫ్తా అనేటువంటి ఆయన చూడండి ఎన్నో శ్రమలు పడ్డారండి ఆ ఇశ్రాయేలు ప్రజలను బట్టి. వారు అవమానించారు, హేళన చేసి పంపివేస్తే చూడండి ఆ మనుషుడు ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి టోబు అనేటువంటి ప్రాంతానికి వచ్చి అక్కడ నివాసం ఉంటున్నాడు. అయితే చూడండి, ఇశ్రాయేల్ మీదకి యుద్ధానికి వచ్చారంట. ఎవరండి? అమ్మోనీయులు యుద్ధానికి వచ్చారు. ప్రియమైన సహోదరి సహోదరు, అమ్మోనీయులు యుద్ధానికి రావడమే కాకుండా చూడండి, అర్నోను నుంచి యబ్బోకు వరకు యోర్దాన్ అందరినీ ఆక్రమించుకున్నారంట. చూడండి, అలాగే చూడండి ఈ గిలాదు ప్రాంతాన్ని కూడా ఆక్రమించుకోవడానికి చూడండి ఆ అమ్మోనీయులు వస్తే చూడండి వీరి వల్ల అవ్వట్లేదండి అమ్మోనీయులు ఎదిరించడం. వీరు ఎవరు కాక చూడండి, అప్పుడు వీళ్ళందరూ ఏం చేశారంట? యెఫ్తా దగ్గరకు వచ్చారండి. యెఫ్తా దగ్గరకు వచ్చయ్యా, మేము ఇది అమ్మోనీయుల్ని ఏం చేయట్లేదు, అమ్మోనీయుల్ని మేము ఓడించలేకపోతున్నాం, నువ్వు మాకు సహాయం చేసి ఈ ప్రాంతాన్ని కాపాడయ్యా అని అడుగుతుంటే అప్పుడు యెఫ్తా అన్నాడు, ఇదిగో నేను ఆ ప్రాంతాన్ని మరి కాపాడితే నన్ను మీకు అధిపతిగా రాజుగా ఉంచుతారా అని అడిగాడు. అడగగానే వీళ్ళు అన్నారు, అయ్యా సరేనయ్యా, నిన్ను అలాగే ఏం చేద్దామన్నారు, ఉంచుతామయ్యా, చెప్పిన మాట ప్రకారం నిన్ను రాజుగా నియమిస్తామన్నాడు. నియమిస్తామంటే సరే అని చెప్పి చూడండి యెఫ్తా ఏం చేశాడంట, ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి మనుషులతో మాట్లాడి అమ్మోనీయుల మీదకి యుద్ధానికి ఏం చేశాడండి, వెళ్ళాడు. అమ్మోనీయుల మీదకి చూడండి యుద్ధానికి వెళ్తే ఆ వెళ్తున్నటువంటి సమయంలో చూడండి వారు ఎలా ఉన్నారంట, బలాఢ్యులుగా ఉన్నారండి. ఎంతో బలం కలిగిన వారు ఇలాగా బలాఢ్యులుగా ఉంటే చూడండి, ఈ మనుషుడు ఏం చేశాడంటే దేవునికి ఒక మొక్కుబడి చేసుకున్నాడు అంట. ఏమని చూడండి, న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయం ముప్పై వచనం చదువుకున్నట్లయితే,
అప్పుడు యెఫ్తా యెహోవాకు
అప్పుడు యెఫ్తా యెహోవాకు మొక్కుకొనెను, ఎట్లనగా
ఎట్లనగా, నీవు నా చేతికి
నీవు నా చేతికి
అమ్మోనీయులను
అమోనీయులను నిశ్చయముగా అప్పగించిన యెడల
నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చిన
నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు
నన్ను ఎదుర్కొనుటకు
నన్ను ఎదుర్కొనుటకు
నా ఇంటికి ద్వారము నుండి
నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దాన్ని అర్పించదనను.
అది యెహోవాకు మరియు దహన బలిగా అర్పించెదను.
ఏమని మొక్కున్నాడన్నయ్యా? నువ్వు అమ్మోనీయుల నుంచి నన్ను రక్షించి మా రాజ్యాన్ని మాకిస్తే నేను ఇదిగో ఇంటికి వెళ్ళేటువంటి సమయంలో నా ద్వారం నుంచి ఏదైతే ఎదురుకొచ్చిందో ఆ వచ్చినటువంటి దాన్ని నేను నీకు ప్రతిష్ఠితముగా ఇస్తాను, దహన బలిగా అర్పిస్తానని మొక్కున్నాడు. చూడండి, దేవుని ఆత్మ యెఫ్తా మీదకి వచ్చిందంట. యెఫ్తా చూడండి, అమ్మోనీయులతో యుద్ధం చేసేటువంటి సమయంలో ఆ అమ్మోనీయులందరినీ నిర్మూలన చేశాడంట. ప్రియమైన సహోదరి, నిర్మూలన చేసి విజయాన్ని పొంది మరలా తిరిగి చూడండి ఇంటికి వెళ్తున్నటువంటి సమయంలో ఏం జరిగిందంట చూడండి, న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయం ముప్పై నాలుగు వచనం చదువుకున్నట్లయితే, యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబులతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతని ఎదుర్కొనెను.
ఎదుర్కొనెను.
ఆమె కాక అతనికి మగ సంతానమేమి గాని ఆడి సంతానమే గాని లేదు. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నాకు బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింపజేయువారిలో ఒకటివై ఉన్నావు.
తన
నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను కనుక వెనుక తీయలేననగా ఆమె, నా తండ్రి యెహోవా మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము, యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో నేను.
అనెను.
ఏందండి ఈ యెఫ్తాకి చూడండి, ఒక కుమార్తె తప్పితే కుమారులు కానీ కుమార్తెలు కానీ ఎవరు లేరండి. ఒక్కగానొక్క సంతానం. మరి చూడండి, ఒక్కనొక్క కుమార్తె అంటే ఎంత గారాబంగా పెంచుకుంటారండి. అలాంటి చూడండి ఆ కుమార్తె చూడండి, తండ్రి చూడండి విజయాన్ని పొందొచ్చాడు అనేటువంటి సంతోషముతో కంబుతోను నాట్యముతోను చూడండి ఆనందంగా తండ్రికి ఎదురు వస్తే ఆ తండ్రి ఏం చేస్తున్నాడండి? ఆ తండ్రి చూడండి ఎంతో బాధపడుతున్నాడు ప్రియమైన సహోదరి సహోదరు. ఎందుకంటే ఆ ద్వారము నుంచి ఏదైతే ఎదురొచ్చిందో దాన్ని నేను దహన బలిగా అర్పిస్తాను అన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఆ కుమార్తెని దహన బలిగా అర్పించాలండి. అమ్మా ఇదిగో దేవునికి నేను ఈ మాట ఇచ్చాను అనగా నా కుమార్తె ఏమంటుంది? అయ్యా నీ మాట ప్రకారం నువ్వు జరిగించానండి అని. అయ్యా ఇదిగో రెండు నెలలు నాకు ఏమంది సమయాన్ని, నేను కొండ మీదకి వెళ్ళి దేవునికి ప్రార్థన చేస్తాను, నా కన్యత్వ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను, నా ఆత్మ రక్షించబడే నిమిత్తం అంగలార్పుతానని చెప్పి రెండు నెలలు సమయం తీసుకుంది. చూడండి, రెండు నెలల తర్వాత మరలా వచ్చి ఏం చేసిందంట? యెఫ్తా మొక్కుకున్న మొక్కుబడి ప్రకారం దాన్ని దహన బలిగా అర్పించాడు. చూడండి, అలాంటి మొక్కుబడి నువ్వు తీర్చుకోగలుగుతున్నావా? తీర్చగలుగుతున్నావు మనం మొక్కుకున్న వాటిని మర్చిపోతామండి, అసలు జ్ఞాపకం ఉండవు మనకి. దేవునికి ఫలాని మొక్కున్నాను దాన్ని చేయాలనేటువంటి ఆలోచన మనలో ఉండదు ప్రియమైన సహోదరి సహోదరు. అందుకని ఏమన్నాడంటే నువ్వు మొక్కుకొని ఆలస్యం చేయకుండా కంటే అసలు మొక్కోకుండా ఉండట మేలు.
మేలు.
దేవుడు ఏమైనా మొక్కమన్నాడా? ఆ యెఫ్తాను దేవుడు మొక్కమన్నాడా? ఆ యాకోబుని దేవుడు మొక్కమన్నాడా? చూడండి, ఆ ఉన్నటువంటి హన్నాని దేవుడు మొక్కమన్నాడా? మనుషుడు చూడండి, దేవుడికి ఇదిగో ఇది ఇస్తానని మొక్కున్నప్పుడు ఆ మొక్కు తీర్చాలండి. చాలా మంది మొక్కు తీర్చరు ప్రియమైన సహోదరి సహోదరు. మాట ప్రకారం జీవిస్తే దేవుడు నిన్ను ఇంకా అధికంగా హెచ్చిస్తాడు. మరి నువ్వు అలా జీవిస్తున్నావా? నీ మొక్కుబడి నువ్వు ఆలస్యం చేయకూడదు. ఆలస్యం చేయడం వల్ల బుద్ధిహీనులు అంటే దేవునికి ఇష్టం ఉండదు. ఎందుకంటే చూడండి, నువ్వు ఇచ్చిన మాట ప్రకారం జీవించబోతే మాట తప్పిన వాడు అవుతావు. చూడండి, దేవుని వాక్యానికి విరుద్ధంగా జీవిస్తావు, దేవుని సన్నిధికి వెళ్ళవవుతావు. చూడండి, భక్తి మార్గాన్ని విడిచిపెడతావు ప్రియమైన సహోదరి సహోదరులు. కాబట్టి ఏం చేయాలన్నా దేవునికి ఇచ్చిన మాట ప్రకారం జీవించాలి. చాలా మంది దేవునికి మొక్కున్న దాన్ని తిరిగి చెల్లించరు. అది ఎంత తక్కువైనా ఎంత ఎక్కువైనా నువ్వు ప్రథమంగా ముందర దేవునికి చెల్లించాలి. అన్న చూడండి, తన కుమారుడు చూడండి, ఎప్పుడైతే దేవుడు ఇచ్చాడో ఇచ్చిన అమ్మంటే పాలు మార్పించినామంటే తీసుకెళ్లి దేవునికి ఇచ్చిందంట. ఆయన దేవుని సన్నిధిలో ఒక ప్రవక్తగా వాడబడ్డాడు, బలమైనటువంటి సాధకంగా నిలబడ్డాడు. దేవుడు చూడండి అన్న మరను బట్టి తనకు మరలా కుమారుని కుమార్తెల్ని ఇచ్చాడు. మరి నువ్వు అటు చేయగలవా?
చిన్న చిన్నయే చేయలేమండి మనం. చేస్తామండి. మందిరానికి ఇది ఇస్తామంటాం, సంవత్సరాలు పోయినా కానీ ఇవ్వమండి. దేవుని సన్నిధిలో ఇది ఇస్తామంటాం, సంవత్సరాలు పోయినా తరాలు మారినా కానీ కొంతమంది అయితే మొక్కు వాళ్ళు కూడా చెల్లించలేరు. చిన్న చిన్న వాటిని కూడా చెల్లించలేరు. మరి నీ నీతి ఏమైపోతుంది? మాట ఏంటో శ్రేష్ఠ. దేవుడికి ఒక మాట ఇచ్చినప్పుడు ఆ మాట ప్రకారం నువ్వు జీవించాలి. ప్రియమైన సహోదరి సహోదరు, ఆ మాట ప్రకారం నువ్వు జీవించలేదంటే దేవుని మాటను ఏం చేసినట్టు? వ్యతిరేకించినట్టు. దేవుని మాటని చూడండి త్రోసివేసినట్టు. ప్రియమైన సహోదరు, ఆయన నీకు చెప్పట్లేదు అసలు, నువ్వు మొక్కమని ఆయన చెప్పట్లే, కానీ నువ్వు మొక్కున్నావు కాబట్టి మొక్కుని తీర్చాలి. ప్రియమైన సహోదరి సహోదరు, తీర్చకపోతే ఏమీ ఉపయోగం లేదు. కాబట్టి దేవుని సన్నిధిలో ఆలస్యంగా అనాలోచనకు నువ్వు జీవించకూడదు. ప్రియమైన సహోదరి సహోదరు, ఆయన మాట ప్రకారం నువ్వు జీవిస్తే ఆయన నిన్ను తన రాజ్యంలో చేర్చుకుంటాడు. కాబట్టి దేవుని సన్నిధిలో నమ్మకంగా పరిచర్య చేస్తూ జీవించాలని మనసారా కోరుకుంటూ ఈ చిన్ని మాటలు దేవుడు తన వెనికిల్లో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రతి ఒక్కరికి వందనాలండి.